బ్రాహ్మణేభ్యస్వం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచాంశే ప్రోదాన్విత పరమశివగోత్రోద్భవాయ శ్రీ సచ్చిదానందమూర్తయే కైలాసగిరివాసినే ఆది మధ్యాంతరహితాయ శ్రీ దుర్గా మల్లేశ్వర శంభనేవరాయ చతుస్సాయంగో బ్రాహ్మణేభ్యస్వం భవతు. యదుగో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద ఏకాగమ పంచాభిషేక ప్రోదాన్విత పరమాసుదేవ పరమాసుదేవ గోత్రస్య త్రికూట పర్వత మహారాజ బ్రహ్మణో నత్రే. ఓం దురస్తాంధ్రపరాకార పంచాభిషేక ప్రోదాన్విత పరవాసుదేవ గోత్రస్య గంధమాధవ శర్మణో బ్రహ్మణ ప్రోత్రే చతుస్సాగంగో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద ఏక ఏడాయ స్వామివారి యొక్క గోత్రం పరమశివ గోత్రం ఉంది. స్వామివారి యొక్క కాశీ విశ్వేశ్వరమ్మ గారు, తాతగారు సదాశివగం గారు, ముత్తాత గారు పరమశివగం గారు. ఏంటంటే అన్ని ఆ పేర్లే వచ్చాయంటే ఆయనకి ముందు ఎవరు లేరండి. అందుకే ఆపాతాళ అంటే ఆపాతాళం భూ లోక అంతర్గతం నుంచి ఆకాశం అంతా కూడా ఆయన ముందు ఎవరు లేరు. అందుకే ఆయన గోత్రం ఏంటంటే పరమశివ గోత్రం. పరమశివ గోత్రం. ఆయన తండ్రి గారి పేరు స్వామివారిని మనం మల్లేశ్వర స్వామిగా కొలుచుకుంటాం. స్వామివారి యొక్క తండ్రి గారి పేరు కాశీ విశ్వేశ్వరమ్మ గారు, తాతగారు సదాశివశర్మ గారు, ముత్తాత గారు పరమశివశర్మ గారు. అలాగే అమ్మవారి యొక్క గోత్రం రెండు విధాలుగా చెప్తుంటారు, కాశ్యప గోత్రం అని, అలాగే పరవాసుదేవ గోత్రం అని. అమ్మవారిని మనం దుర్గా అమ్మవారిగా మన విజయవాడలో ఇంద్రకాళాత్రిలో వెలిసినటువంటి అమ్మవారి స్వరూపంగా దుర్గా అమ్మగా, అమ్మవారి యొక్క పేరు దుర్గా అమ్మవారు. అలాగే అమ్మవారి యొక్క తండ్రి గారి పేరు హిమవత్ శర్మ గారు, అలాగే తాతగారు గంధమాధవ శర్మ గారు, ముత్తాత గారు త్రికూట శర్మ, త్రికూట పర్వత శర్మ గారు, త్రికూట పర్వత మహారాజు గారు. ఈ యొక్క గోత్రం పరమాసుదేవ గోత్రం. అమ్మవారిని దుర్గానాం కన్యా, ఇది ప్రవర అన్నమాట. ఈ ప్రవర అయిన తర్వాత అంటే పూర్వం వివాహం జరపాలంటే అటు మూడు తరాలు ఇటు మూడు తరాలు చూసుకుని వివాహం చేసుకునేవారు. అదే సంప్రదాయంలో అమ్మవారు గౌరీ పూజ చేశారు. అలాగే హిమవత్సర్మ గారి కన్యాదానం చేయడానికి ఆరంభమై ముందుగా గౌరీ పూజ అలాగే ప్రపణ కూడా అయింది. తరువాత ద్వితీయ యజ్ఞోపవీతం అంటారు. ఉపనయనంలో తల్లిదండ్రులు ఒక యజ్ఞోపవీతం వేస్తారు. అలాగే కన్యాదానంలో హిమవత్సర్మ గారు దంపతులు అంటే అమ్మవారి యొక్క తండ్రి గారు తల్లి గారు కూడా కలిపి స్వామివారికి యజ్ఞోపవిధానం జరుగుతుందండి. యజ్ఞోపవేద యజ్ఞోపవేదోదాభ్యో నమః ప్రార్థనమస్కారం సమర్పయామి. యజ్ఞోపవేదం సంపూర్త్యా యజ్ఞోపవేదం సంపూర్త్యా యజ్ఞోపేత అందరూ కూడా నమస్కారం చేసుకున్నాగా యజ్ఞోపేతం సంపూర్త్యా ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం యావత్. ఈ యొక్క పంచగాయత్రి అంటే ఐదు స్వరూపాలు, గాయత్రి ముఖాలు, ఐదు ముఖాలు. అటువంటి గాయత్రి స్వరూపానికి అలాగే ప్రత్యక్షంగా సూర్య భగవానుడికి సమానమైనటువంటి అమ్మవారు గాయత్రి అమ్మవారు. అటువంటి గాయత్రి స్వరూపం స్వామివారికి సాక్షాత్గా హిమవత్ శర్మ గారు అమ్మవారి యొక్క తండ్రి గారు తల్లి గారు కూడా యజ్ఞోపధానం చేస్తారు. ఆ యజ్ఞోపధానం ఎలా నమస్కారం చేసుకున్నాగా ఓం ధ్రువం దేవాధావరణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం దంగస్తాగ్నిశ్చరాస్తంధారయతాం ధ్రువం సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన ధ్రువం దేవారావణో ధ్రువం దేవ బృహస్పతే. యజ్ఞోపధారం లక్షల పాదాలు జరుగుతుంది స్వామికి. యజ్ఞోపవేద ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. మళ్ళీ చొమ్ము ముందు పునఃసుముహూర్తకాలే లగ్నాష్టక చూర్ణికాధిపతిత్వ. ఓం అస్య శ్రీమద్భగవతో. ఇప్పుడు యజ్ఞోపవిధానం మహాసంకల్పం చెప్తారు, అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఓం అస్య శ్రీమద్భగవతో మహాపురుషస్య శ్రీమన్నారాయణస్య అచింత్యా ప్రియదేక్యా ప్రియమానస్య మహాజలౌఘమధ్యే పరిభ్రమమానానాం అనేకోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త మహదంగా పృథివ్యావస్థేజో వాయురాకాశాత్యారుణేనావృతేస్మిన్ మహతే బ్రహ్మాండ ఖండయోర్మధ్య జగదాష్టాత్మానవరాహోష్ట జగన్మూలాదానక్య గోమానందాత్యేరాదంబరి కమామన కుముదాన్య పుష్పగంధ సార్వభౌమ సుపయాత్య ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల సప్తపాతాలస్యోపదే భూలోక భువర్లోక లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక శాదో భాగే చక్రవాళశైల మహాబలే మధ్యే వర్తింగా మహానాలయమానస్య ఫణిరాజస్య శేషస్య సహస్రపరాపణిమండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రీకాగ్రాష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తపాతాళస్యోపరితలే భూలోక భువర్లోక స్వర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక స్యాదో భాగే చక్రవాళశైల మహాబలే వర్త్య వర్తింగా మహానాలయమానస్య ఫణిరాజస్య.